Hi friends, welcome back to my channel. And A P P G CET two thousand twenty ఫైవ్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏ ఏ సర్టిఫికేట్స్ ఉండాలనేది అయితే నేను ఈ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో చెప్తాను. First hall ticket and rank card. Next వచ్చేసరికి degree marks memo and degree provisional certificate and డిగ్రీలో స్టడీ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. ఈ మూడు అయితే డిగ్రీలో సంబంధించింది కావాలి. నెక్స్ట్ ఇంటర్లో వచ్చేసరికి ఇంటర్ లేదా మీరు డిప్లొమా చేసినా కానీ ఈ రెండిట్లో ఏదో ఒక marks memo and study certificate అయితే ఉంటుంది, అది ఇంటర్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఎస్ఎస్సి మార్క్స్ మెమో, అంటే టెన్త్ క్లాస్లో మీరు చదివిన మార్క్స్ మెమో, అలాగే మీ స్టడీ సర్టిఫికేట్ అనమాట, టెన్త్ దాకా చదివినట్టు. సో అదైతే సరిపోతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్, దీనిలో ఓసీ, బీసీ, ఎస్సీ క్యాండిడేట్స్ అనేవాళ్ళు చూసుకోండి ఫస్ట్గా అది అప్డేట్లో ఉందా లేదా. అండ్ ఒకవేళ అప్డేట్ లేకపోతే వెంటనే వెళ్ళి అప్డేట్ చేయించుకోండి. సచివాలయంలో అయితే మీకు అప్డేట్ చేసేస్తారు. ఎవరైతే వ్యాలిడిటీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఆ టైంకి అప్లోడ్ చేస్తారో వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ అనేది, అలాగే స్కాలర్షిప్స్ అనేవి వస్తాయి. ఓసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది. దీనివల్ల కేటగిరీ వైజ్గా మీరైతే ఫీజు రింబర్స్మెంట్ అనేది పొందొచ్చు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళకి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుంది. సో లేని వాళ్ళైతే అప్లై చేసుకోండి. Income certificate income certificate upload చేయడం వల్ల మీకు స్కాలర్షిప్ అనేది వస్తుంది. అలాగే ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అప్డేట్ వెర్షన్లో ఎలా ఉండాలి అంటే కొత్త రేషన్ కార్డ్ మీద ఏదైతే ఉంటుందో దాంతో ఈ ఇన్కమ్ అనేది అటాచ్ అయి ఉండాలి. సో ఇదైతే ప్రిఫర్డ్ పాయింట్ చూసుకోండి. స్పెషల్ కేటగిరీకి కూడా కొన్ని సీట్స్ ఉంటాయి, లైక్ స్పోర్ట్స్, ఎన్సీసీ, హ్యాండిక్యాప్డ్ ఇలాంటి వాళ్ళకి సపరేట్గా సర్టిఫికేట్స్ అనేవి ఉంటాయి. ఇవి అప్లోడ్ చేయడం వల్ల మీకు రిజర్వేషన్లో అయితే సీట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. హోప్ ఇది మీ అందరికీ యూజ్, ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి and follow for more updates. Thank.